నమస్కారం వెల్కమ్ టు మన న్యూస్ నేను మీ యాంకర్ సుకన్య ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ నా శంకర్ గ్రామం నేను గత 25 సంవత్సరాల నుంచి సామాజిక సేవా కార్యకర్తగా రాజకీయ కార్యకర్తగా ముందుకు వెళ్తున్నా తరుణంలో ఒక సంవత్సర కాలం నుంచి పైడిపాల నుంచి కట్టుపూడి వరకు ఆర్ఎన్బి రోడ్డుపైన అధిక బరువులు గల వారీ లారీలు ల్యాటరెట్ లారీలు తిరగడం వల్ల ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు ఈ ఇబ్బందులు అన్నీ కూడా ప్రజలు బయటకు చెప్పుకోలేని సమస్యతో ఉద్యమాలకు రాలేని స్థితిలో ఉన్నారు కారణం ఏంటంటే గత ప్రభుత్వాలు సుమారు నాలుగైదు కేసులు బనాయించడం వల్ల ప్రజలు అడ్డుపోతూ మానసిక ఆందోళన చెందుతున్నారు ఈ రోడ్డుకు సంబంధించి సుమారు ఎనిమిది గ్రామాలలో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కారణం ఏంటంటే రోడ్డుకి ఇరవై గ్రామంలో ఇళ్ళు పునాదులు నాశనం అయిపోయి అదేవిధంగా విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ స్కూల్కి వెళ్తున్నారు ప్రతి తల్లిదండ్రులు కూడా విద్యార్థులను దేబెట్టి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చే దుస్థితి ఏర్పడింది ఈ క్వారీ లారీలు పెద్ద పెద్ద బండలతో వెళ్తుంటే వాళ్ళ ఆందోళన చెందుతున్న తరుణంలో ఒక సంవత్సర కాలం నుంచి కూడా నేను ఫిర్యాదులు చేస్తున్నాను ముందుగా తహసీల్దార్లకి ఎంఆర్ఓ గారికి బేక్ ఇన్స్పెక్టర్ గారికి ఎస్ఐలకి నేను రెండు వేల నాలుగు ఆరో నెలలో ఫిర్యాదు చేయడం జరిగింది ఆ అప్పటి నుంచి కూడా ఫిర్యాదు చేయడం చేసిన ఏ ఒక్క అధికారి పట్టించుకోని తరుణంలో నేను మళ్ళీ కొత్తగా తొమ్మిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీన మండల స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసి ఒక ఇరవై రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ ముప్పై తారీఖుని కలెక్టర్ గారికి జిల్లా స్థాయి పద్దెనిమిది మంది అధికారులకి ఫిర్యాదు చేయడం జరిగింది అయినా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు లారీ లాగలేదు ఇంకా తప్పని పరిస్థితుల్లో ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకుని ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకుని తర్వాత రాజ్యాంగబద్ధంగా నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని నేను పరిగణలోకి తీసుకుని పిటిషన్లు పెట్టిన ఆగని సమస్య రేపు రాబోయే ఈ రేపు ఇరవై ఒకటో తేదీ నుంచి రిలే నిరాహార దీక్ష చేస్తున్నాను ఈ రిలే నిరాహార దీక్ష కూడా స్పందించకపోతే ఇరవై ఐదో తేదీన అమర నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది ఈ అమర నిరహార దీక్ష చేసినప్పుడు నేను అధికారులని కోరేది ఏంటంటే ఈ లాట్రెట్ గ్రానిట్ పట్టుకెళ్ళే లారీలకు ప్రత్యేకమైనటువంటి రోడ్డును నిర్మించి ఆ రోడ్డు నుంచి పట్టుకెళ్ళమని అడుగుతున్నాను నేను లేనిది ఏది అడుగుతూ లేదు ఉన్న విషయాన్ని అడుగుతున్నాను కారణం ఏంటంటే పత్తిపాడు మండలంలో చింతలూరు నుంచి లాటరెట్ మట్టి ప్రత్యేక రోడ్డు ద్వారా తీసుకెళ్తున్నారు అదేవిధంగా పత్తిపాడు మండలంలో వంతాడ దగ్గర నుంచి ప్రత్యేకంగా రోడ్డుతో రోడ్డు వేసుకుని దాని మీద తీసుకెళ్తున్నారు అదే విధంగా ఎస్పైటి పాలన నుంచి కచ్చిపూడికి ప్రత్యేక రోడ్డు మీద పట్టకరమని అడుగుతున్నాం తప్ప అభివృద్ధిని ఆపు చేయడానికి కాదు ఇది ప్రజల యుద్ధం కోసమే నేను చేస్తున్నటువంటి దీక్ష దయచేసి పత్రికా విలేకరులు నాకు ప్రత్యేకంగా సహకరించవలసిందిగా కోరుతున్నాను ఎందుకంటే ఈ ఒత్తుల్లో పడి అటు అధికారులు ఇటు రాజకీయాలు అటు ప్రజలు ఈ ఒత్తులన్నీ పడి మీకు కౌరు చెప్పడం లేకపోతే మిమ్మల్ని కోరడం ఏదైనా ఎక్కడైనా నేను తప్పిదం చేస్తే అన్నిదా భావించకుండా ఈ ఉద్యమం సక్సెస్ అయ్యి ఈ ఉద్యమంలో మనం ప్రత్యేక రోడ్డు సాధించుకోగలిగితే మీ వంతు పాత్ర కూడా ఇందులో ఉన్నదన్నదే ప్రజలకు స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్క పత్రికా విలేకరణం కూడా నాకు సాగ్రంగా కాదు ఇందులో చాలామంది అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి తన డ్యూటీలు మరిచి లారీ వాళ్లకు అక్రమ మైనింగ్ వాడుకు వీరు వతాదు పలుకుతూ పర్మిషన్లు లేని క్వారీల నుంచి కూడా గ్రావెల్తో ప్రోత్సహించి సుమారు నలభై నుంచి అరవై టన్నుల బరువు గల లారీలు ఈ రోడ్డుపై నడుస్తుంటే ప్రజల మానసిక ఆవేదనని దృష్టిలో ఉంచుకుని ఒక సామాజిక శామకుడిగా నేను స్పందించే ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాను కాబట్టి ఈ ఉద్యమానికి శాంతియుతంగా జరుగుతుంది ఈ గ్రామ ప్రజలు శంఖవర గ్రామ ప్రజలు అదేవిధంగా ఈ రోడ్డు వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఇరవై ఐదో తేదీ జరిగే అమరకు తగు మద్దతు ఇవ్వలసిందిగా ప్రజలందరినూ పేరు పేరున పోరు ప్రార్థిస్తున్నాను ఇది పార్టీల ప్రమేయం కానీ రాజకీయ ప్రమేయం కానీ లేని ఉద్యమం సామాజిక ఉద్యమం సామాన్యుడు ఇబ్బంది పడుతున్నటువంటి ఇబ్బందిని పరిగణలోకి తీసుకునే సమస్య తెస్తున్నాం తప్ప కుల మత వర్ణ వర్గ రాజకీయ ఇబ్బందులు ఏమీ లేవు మీరందరూ కూడా నాకు తగు మద్దతు ఇచ్చి ఈ ఉద్యమం మనం ఈ ఉద్యమం సక్సెస్ అయితే ప్రత్యేక రోడ్డు ద్వారా వెళ్ళి ఈ లారీల సంస్థ చేరుతుందని సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు